నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సమాజంలో పాత్రికేయ వృత్తి కత్తి మీద సాము లాంటిదని ప్రముఖ సామాజికవేత్త, రోడ్డు భద్రతా సలహాదారు, ప్రముఖ పత్రికల ఎడిటోరియల్ వ్యాసకర్త డాక్టర్ నీలం సంపత్ అన్నారు. ఆదివారం పట్టణంలోని ప్రెస్ క్లబ్ భవన్లో సమాజంలో మీడియా పాత్ర అనే అంశంపై జర్నలిస్టులకు అవగాహన కల్పించారు.
50 ఏళ్ళ క్రితమో 100 ఏళ్ళ క్రితమో ఉండేది కావచ్చు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు మనిషి ఏ స్థితికి ఎదిగినాడు, ఏ స్థితికి మారినాడు అంటే ఎవరిని తొక్కైనా పర్వాలేదు మనం మీదికి రావాలా, ఎవరిని ముంచైనా పర్వాలేదు మనం ఎదగాల అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు సమాజం ఉంది. మరి అలాంటి సమాజంలో పత్రికా విలేకరి పాత్ర అనేది, ఒక జర్నలిస్ట్ పాత్ర అనేది చాలా కఠినమైంది, చాలా చాలా కష్టమైంది. ఇది మనం తరచుగా వాడేటువంటి పదం ఒకటి ఉంది, మీ అందరికీ తెలిసేది ఏంటంటే రెండు వైపులా పదునున్న కత్తి అని. ఈ విలేకరి అనే కత్తికి రెండు వైపులా కాదు, అన్ని వైపులా పదును ఉంటుంది. దీన్ని మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేయకపోతే ఈ సమాజానికి మనం ఎంతో కొంత మేలు చేయాలనే ఆశతో, ఆకాంక్షతో కలం పట్టుకొని కలాన్నే మనం గన్నుగా మార్చి వచ్చి బతుకుతున్న పరిస్థితుల్లో ఆ కలమే, ఆ గన్నే మనకే తిరిగి ఎక్కువ పెట్టబడేటువంటి ఒక ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఏం చేయాలనంటే ఈ సమాజానికి ఒక మంచి మార్గాన్ని చూపెట్టాల్సినటువంటి నైతిక బాధ్యతను కలిగి ఉన్నాం. కాబట్టి సోదరులారా, ఇప్పుడున్న ప్రపంచంలో అంటే స్వాతంత్రానికి వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే అంటే పత్రికలు నడిపించే వాళ్ళు, పాత్రికేయులుగా పనిచేసే వాళ్ళు, వాళ్ళ ఆస్తులు సమస్తాన్ని వాళ్ళు ఈ దేశ స్వాతంత్రం కోసం మేము మా జీవితాలను త్యాగం చేస్తాం, మా ఆస్తుల్ని త్యాగం చేస్తాం, మా సర్వస్వాన్ని త్యాగం చేస్తాం అనేటువంటి పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. మరి ఇప్పుడున్నటువంటి పత్రికల పరిస్థితి అది కాదు. ఇప్పుడున్న పత్రికలు కానీ, ఇప్పుడున్నటువంటి పాత్రికేయులు కానీ వాళ్ళు తమ జీవనోపాధి కోసం పనిచేసేటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొని ఉన్నటువంటి నేపథ్యంలో మనము బాగుపడాలి, పత్రిక కూడా బాగుపడాలి, పత్రికా యాజమాన్యాన్ని కూడా మనం చేదోడు వాదోడుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిరోజు కూడా సమాజంలో ఒక సీనియర్ పాత్రికేయుడిగా నేను మీకు చేసే విజ్ఞప్తి ఏమిటంటే సమస్యల లోతుల్లోకి వెళ్ళండి, స్వతంత్రంగా సమస్య మూలాల్ని పరిశీలించండి, పరిశోధించండి. మరి ఆ మూలాల్ని సంబంధిత ప్రభుత్వానికి చేరవేస్తే, ప్రతిపక్షాలకి చేరవేస్తే, అన్ని మొత్తం సమాజానికి చేరవేస్తే దానికి కావాల్సిన పరిష్కారాన్ని కనుక్కునేటువంటి ప్రయత్నంలో మీరు చుక్కానిలాగా వ్యవహరించాల్సిన అవసరం 100% ఉంది. ఎందుకంటే సమస్యని ఒక కోణంలో కాకుండా సమస్యని 10 రకాలుగా మనం అప్పుడప్పుడు ఒక గొప్ప మేధావి చెప్పినట్టు మనిషి ఒక సమస్య పరిష్కారం కోసం 100 కాదు 1000 మార్గాలు ఉన్నప్పుడు వేషించే ప్రయత్నం చేయాలి. తను ఏమైతే బావ కూడా అదే అంటాడు, ఏమంటాడంటే 100 భావాలు 100 పూలు వికసించాలి, 1000 భావాలు సంఘర్షించాలి అంటాడు ఒక సమస్య పరిష్కారం కోసం. అందరి ఆలోచనల్ని కూడా మనం ఆహ్వానించాలి. అన్నింటినీ ముందు పెడితే ఏదైతే మంచి ఆలోచన అది గెలుస్తుంది, నిలుస్తుంది, అది ఆ సమస్య పరిష్కారానికి ఉపయోగపడుతుంది. కాబట్టి సోదరులారా, మీరు ప్రజల్లో మమేకమై పనిచేసేటప్పుడు, పత్రికకి ప్రాతినిధ్యం వహించేటప్పుడు ఈరోజు సమాజంలో మన మీద ఉన్నటువంటి ఒక చెడ్డ పేరు ఏంటంటే, మనం వాళ్ళని ఏదో వాళ్ళ లోపాలని తెలుసుకొని, లోపాలని మన చేతుల్లో పెట్టుకొని, మన గ్రిప్పులో పెట్టుకొని, వాళ్ళు చేసిన లోపాలని ఎత్తి చూపి మీరు మాకు ఏమైనా ఇస్తే మీ లోపాలను మేము బయట పెట్టమని చెప్పి బేరం చేస్తామనేటువంటి ఆలోచన చాలా మందిలో ఉంది. సో ఆ దాంట్లో నుంచి మనం బయటకు రావాలి. మనం ఎవరితో బేరం చేయము, బేరం చేయాల్సిన అవసరం మనకు లేదు. మనం లోక కళ్యాణం కోసం పనిచేసే వాళ్ళమే. విలేకరి అంటే సమస్యల్ని వెతికేవాడు, సమస్యల్ని పరిష్కరించేవాడు. సమస్యల పరిష్కారంలో అటు ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి, స్వపక్షము విపక్షం అనేటువంటి తేడా లేకుండా అందరి నోట్లో నాలుగుగా వ్యవహరిస్తూ, స్వతంత్రంగా వ్యవహరిస్తూ సమస్య పరిష్కారం, విశాలమైనటువంటి ప్రజల సంక్షేమమే బాధ్యతగా మనం బతకాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలో అప్పుడప్పుడు అక్కడక్కడ ఒకటి.